Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. టీచర్ ఉద్యోగాల వెరిఫికేషన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఉన్నది, సో ఎప్పుడు మనకు నియామక పత్రాలు ఇవ్వబోతున్నారు, మరి DSC అభ్యర్థులకు నిజంగా ఒక శుభవార్త అని చెప్పవచ్చు. మరి ఏంటా శుభవార్త, దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. DSC అభ్యర్థులు ఎవరైతే 1:3లో ఉన్నారో వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి అభ్యర్థులందరూ కూడా అదృష్టవంతులే. అఫ్కోర్స్ అందులో మరి కొంతమంది 1:1లో ఉంటారు. సో మరి వాళ్ళు నిజంగా చాలా అదృష్టం చేసుకున్నారు. ఎంత వేగంగా ప్రక్రియ DSC నియామక ప్రక్రియ మరి ఎంత వేగంగా వెళ్తుందో మీకు తెలుసు. మరి 9వ తారీఖున ఖచ్చితంగా దసరా కానుకగా DSC అభ్యర్థులకు ఎల్బీ స్టేడియం వేదికగా ఖచ్చితంగా సీఎం revanth reddy చేతుల మీదుగా మరి 9వ తారీఖున నియామక పత్రాలు ఇచ్చుడే అని చెప్పేసి మరి ఏర్పాట్లు చేస్తున్నటువంటి ప్రభుత్వం తలుచుకుంటే కనుక ఏదైనా కానీ చేస్తుంది అని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం అండి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రక్రియ. సో మనకు రాబోయేటటువంటి DSC TET గురించి మాట్లాడితే ఇప్పుడున్న DSC గురించే దిక్కు లేదు, మరో టెట్టు మరొక DSC అంటూ మరి చాలామంది మిత్రులు నిన్న మొన్న కామెంట్ చేయడం కూడా చూసాం మనం. కానీ ప్రభుత్వం తలుచుకుంటే గనక ఏదైనా సరే వారం 10 రోజుల్లో మరి ముగుస్తుంది, ముగించేస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. రైట్, ఇక చూద్దాం అప్డేట్ ఏముందంటే కనుక DSC 2024లో ఎంపికైనటువంటి అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనను ఈ నెల 5వ తేదీలోగా పూర్తి చేయాలని ముఖ్యమంత్రి revanth reddy గారు అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించారు. ఇక రేపు ఎల్లుండి మొత్తం వెరిఫికేషన్ అనేది అన్ని జిల్లాల్లో 33 జిల్లాల్లో కంప్లీట్ చేయవలసిందిగా ఆదేశించడం జరిగింది. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయడానికి నిర్వహించినటువంటి DSC ఫలితాలను 3 రోజుల కిందట మరి ముఖ్యమంత్రి గారు విడుదల చేసినటువంటి సంగతి మీకు అందరికీ తెలిసిందే. మరి కాబోయేటటువంటి టీచర్ అభ్యర్థులకు దసరా పండుగ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ నెల 9వ తేదీన వారందరికీ కూడా ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలను అందించాలని సీఎం గారు ఇప్పటికే ఆదేశించడం జరిగింది. నిజమైనటువంటి దసరా పండుగ విజయదశమి రోజు విజయం సాధించి మరి నియామక పత్రాలు అందుకొని మరి దసరా పండుగ జరుపుకోబోతున్నారు మన యొక్క మరి DSC అభ్యర్థులు. మరి 1:1లో ఉండబోయేటటువంటి అభ్యర్థులందరికీ కూడా, విజయం సాధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా మన యొక్క మాస్టర్ టీవీ తరపు నుంచి మరి అభినందనలు అయితే తెలియజేస్తున్నాను. ఇక సచివాలయంలో ఈ రోజున మరి వీడియో కాన్ఫరెన్స్ అనేది చేశారనమాట. సచివాలయంలో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్లతో మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు నిర్దేశించిన గడువులోగా సర్టిఫికెట్ల పరిశీలన పూర్తి చేయాలని ఆదేశించారు. ఇప్పటికే 9090 మంది అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయిందని చెప్పేసి మరి విద్యాశాఖ అధికారులు సీఎంకు చెప్పడం అయితే వివరించారన్నమాట. సీఎంకు చెప్పడం అయితే జరిగిందనమాట. సో నిజంగా వీళ్ళు ఎంత అదృష్టం చేసుకున్నారు చూడండి, చాలా వేగంగా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇటు గ్రూప్ 4 అలాగే ఉంది, ఇప్పుడు జేఎల్ అలాగే ఉంది, అలాగే ఎస్డబ్ల్యూకి సంబంధించి ఎస్డబ్ల్యూ వాళ్ళకి చాలా చాలా కలిసి వచ్చేటటువంటి అంశం. ఎందుకంటే మనకు డిఎస్సి ముందే నియామక ప్రక్రియ పూర్తయితే కనుక ఎస్డబ్ల్యూఓలో మరి ఖచ్చితంగా బార్డర్ మార్కులలో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా మరి జాబులు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కట్ ఆఫ్ కూడా తగ్గుతుంది కాబట్టి సో ఇది వాళ్ళకు ఒక మంచి అవకాశంగా చెప్పవచ్చు. ప్రస్తుతము టీచర్ల ఉద్యోగాలకు సంబంధించినటువంటి వెరిఫికేషన్కి సంబంధించి మరి అప్డేట్ అయితే ఇది. సో మొత్తానికైతే ఈ నెల 9వ తేదీన వారందరికీ కూడా ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలను అందించాలని సీఎం గారైతే ఇప్పటికే మరి ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా అదే రోజున మీకు అందరికీ కూడా నియామక పత్రాలు ఇస్తారు. రాబోయేటటువంటి టెట్ డిఎస్సి గురించి కూడా ఖచ్చితంగా సీరియస్గా ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. 100% ప్రభుత్వము జాబ్ క్యాలెండర్ని ఫాలో అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి సో మీరు సమయం వృధా చేసుకోకుండా ఇప్పుడు ఒక అవకాశాన్ని కోల్పోయినప్పుడు మీరు ఎంత బాధపడుతున్నారో నాకైతే తెలుసు. రోజుకు దాదాపుగా 10 నుంచి 20 మంది కాల్ చేస్తున్నారు, సార్ 1:3లో ఉన్నా కానీ లాభం లేదు సార్, 1:1లో ఉండేటటువంటి అవకాశం లేదు, నేను చాలా తప్పులు చేశాను, మరి ఒక్క మార్కుతోనే జాబ్ మిస్ అవుతుంది, 2 మార్కులతో, 3 మార్కులు, 4 మార్కులతో ఇలా జాబ్ మిస్ అవుతుందని బాధపడుతున్న వాళ్ళని నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. కాబట్టి సమయం ఉన్నప్పుడే మీరు ప్రిపరేషన్ అవుతే గనక ఖచ్చితంగా మీరు రాబోయేటటువంటి టెట్ మరియు డిఎస్సిలో విజయం సాధిస్తారు. I wish you all the best. Thank you very much.